కత్తి యుద్ధం కాంతారావు. ఇతని పేరు వెనకటి తరం వారికి చాలామందికి తెలుసు. ఇతను నవంబర్ 16, 1923 సంవత్సరములో జన్మించాడు. 400 సినిమాలో నటించిన ఈ కత్తి కాంతారావు విఠలాచార్య దర్శకత్వంలో జానపద సినిమాలలో కత్తి యుద్ధం చేసేవాడు కాబట్టి కత్తి కాంతారావు అనే పేరు వచ్చింది. సాంఘిక చిత్రాలలో బలమైన పాత్రలతో అలనాడు ఎన్టీ రామారావు గారికి, నాగేశ్వరరావు గారికి సమానంగా నటించేవాడు. ఇతనికి నలుగురు మగపిల్లలు, ఒక ఆడపిల్ల. ఇతని సొంత ఊరు కోదాడ, సూర్యాపేట జిల్లాలోని కోదాడ మండలం గుడిబండ అనే గ్రామంలో జన్మించాడు. సొంత బ్యానర్లో సప్తస్వరాలు తీసి నష్టపోయాడు. హీరోగా ఆఖరి సినిమా గుండెలు తీసిన మొనగాడు. నేరం శిక్ష నుండి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారాడు. ప్రేమ వివాహం కాంతారావు చేసుకున్నాడు. ఇతని భార్య జగ్గయ్యపేట. సంవత్సరానికి 12 సినిమాలు చేసేవాడు. 1960-71లో బిజీ బిజీగా రోజుకు 3 గంటలు మాత్రమే నిద్రపోయి మిగిలిన సమయంలో షూటింగ్లో బిజీ ఉండేవాడు. రామారావు ఏఎన్ఆర్ సినిమాలకు వచ్చిన ఆస్తులు సంపాదిస్తే రామారావు ఏఎన్ఆర్ గారు సినిమాలకు వచ్చిన తర్వాత ఆస్తులు సంపాదించారు. కానీ కాంతారావు మాత్రం రిచ్ ఫ్యామిలీ నుంచి వచ్చినవాడు. పొలాలు, భూములు చాలా ఉన్నాయి. నాటకాల పిచ్చితో సినిమాలోకి వచ్చాడు. 5 సినిమాలు నిర్మాతగా మారి దివాలా తీశాడు. అప్పుల బాధతో తనకున్న 80 ఎకరాలు భూమిని అమ్మి ఆ అప్పులన్నీ కట్టాడు. స్వాతి చినుకులు అనే సినిమా నిర్మించి పూర్తిగా కష్టాల్లోకి వెళ్ళిపోయాడు. ఇతని టాలెంట్ను తొక్కేశారు. చివరకు క్యాన్సర్తో చనిపోయాడు. నట ప్రపూర్ణ కత్తి కాంతారావుగా ప్రసిద్ధి చెందాడు. ఇతను నిర్మించిన సినిమాలు 1969లో సప్తస్వరాలు మరియు గండర గండడు, 1971లో ప్రేమజీవులు, 1974 గుండెలు తీసిన మొనగాడు, 1989లో స్వాతి చినుకులు. ఈ 5 సినిమాలు తీసి సంపాదించిన ఆస్తులతో పాటు తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తులు కూడా పోగొట్టుకున్నాడు. 2000లో రఘుపతి వెంకయ్య అవార్డు వచ్చింది. చివరి సినిమా వచ్చి పాండురంగడు. ఇతను కన్నడం, తమిళం, మలయాళం, హిందీ సినిమాల్లో నటించాడు.
కత్తి కాంతారావుగా పేరు తెచ్చుకొని బాగా సంపాదించిన డబ్బులు మళ్ళీ సినిమాలోనే పెట్టి చివరి దశలో అవస్థలు పడ్డాడు. అప్పట్లో జూబ్లీహిల్స్లో స్థలం కొనాలంటే 10 రూపాయలకు 100 రూపాయలకు వచ్చేది. కానీ భూమి కొనకుండా ఇతను సినిమాలోనే పెట్టుబడి పెట్టి సంపాదించాలనుకొని సొంతంగా సినిమాలు తీసి భారీ నష్టాలు చవిచూసి చివరికి అవస్థలు పడ్డాడు. భూమిని నమ్ముకున్న వారు ఎవరు చెడిపోరని చాలామందికి తెలుసు. ఇతనికి 3 కోరికలు అలానే మిగిలిపోయాయి. అతని 3 కోరికలలో మొదటిది హైదరాబాదులో సొంతిల్లుండాలని, 2 స్వతంత్ర సమరయోధుడుగా ప్రభుత్వంలో గుర్తింపు తెచ్చుకోవాలని, 3 రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఎన్టీఆర్ జాతీయ అవార్డు పొందాలని ఆశ అతనికి ఉండేవి. కానీ ఈ 3 కోరికలు తీరకుండానే క్యాన్సర్తో అతను కన్ను మూశాడు. ఓం శాంతి ఓం.